Welcome to Star9 News.
Buttayagudem మండలంలోని దొరమామిడ ముప్పిన వారిగూడె గ్రామాల్లో నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి ఘన నివాళులర్పించారు. పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు. బాలరాజు మాట్లాడుతూ ప్రపంచమే గర్వించిన గొప్ప రాజ్యాంగానికి భారత్కు అందించిన మహామేధావి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. సమానత్వం, సౌభ్రాతృత్వంతో రాజ్యాంగ ఫలాలు కుల మతాలకు అతీతంగా అందాలని ఉద్దేశంతో రాజ్యాంగాన్ని పొందుపరిచారన్నారు. ప్రజలు అధికారాన్ని ఎందుకు ఇచ్చారో అది పక్కన పెట్టి రెడ్ బుక్ పరిపాలన సాగిస్తున్నారని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తెల్లం వెంకటలక్ష్మి, వైఎస్ ఎంపీపీ మోహనరావు, వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు, నాయకులు సత్యనారాయణ, తాళ్లూరి ప్రసాద్, సుధాకర్, తెల్లం దుర్గారావు, వెంకట్రావు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి వర్ధంతి వేడుకలకి ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ మరి నమస్కారం తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత మరి మరణించి 68 సంవత్సరాలు పూర్తయినా కానీ భారతదేశ ప్రజల గుండెల్లో మరి చిరస్థాయిగా మరి నిలిచిపోయారు. గొప్ప రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించిన మహానుభావుడు. ఆయన రాజ్యాంగాన్ని మరి రూపొందించి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సమానత్వంతో, సౌభ్రతత్వంతో ఉండాలని రాజ్యాంగాన్ని రూపొందించడమైంది. ఈ రాజ్యాంగ ఫలాలు అట్టడుగున్న వారుగా ప్రజలకి మరి అందాలని, ఈ భారతదేశ ప్రజలందరూ కూడా సమానత్వంతో మరి ఉండాలని కోరుకున్న వ్యక్తి. అలాంటి రాజ్యాంగాన్ని ఈ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా మన భారతదేశానికైనా రూపొందించారు. గొప్ప మేధావి, ప్రపంచ మేధావి. రాజ్యాంగం ఈరోజు నడపవలసింది పోయి ఈ కూటమి ప్రభుత్వం chandrababu naidu, pwankalyan డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు తూట్లు పొడుస్తున్నారు. ఈ 6 నెలల్లో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్గా చేసుకుంటూ వాళ్ళ మీద దాడులు, అక్రమ కేసులు, హత్యలు మరి చేయడమే ఈ 6 నెలలుగా పెట్టుకున్నారు. ప్రజలు దేనికోసం అధికారం ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో దాన్ని పూర్తిగా నీరుగారుస్తున్నారు chandrababu naidu. ఈరోజు రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. ప్రశ్నించే వాళ్ళని మరి తొక్కేస్తున్నారు, గొంతు నొక్కుతున్నారు. ఎక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో నడుస్తలేదు. రెడ్ బుక్ అని రాజ్యాంగాన్ని పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన ఈరోజు చేస్తున్నారు. ఈ 6 నెలల్లో మహిళలకి, బాలికలకి ఎక్కడ కూడా రక్షణ లేదు. 100 మంది మహిళల మీద ఈరోజు అత్యాచారాలు జరిగినాయి. 100 మంది మహిళలు ఈరోజు చనిపోవడం అయింది. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు 1000 మంది మీద దాడులు, అక్రమ కేసులు, హత్యలు చేయడం అయింది. పరిపాలన చూస్తుంటే ఒక బీహార్ మాదిరిగా తయారైపోయింది. ఇలాంటి పరిపాలన అందిస్తున్న chandrababu naidu ఈరోజు అధికారంలోకి ఉండే అర్హత కూడా ఆయనకి లేదు. పేద ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి మరి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలన్నింటినీ కూడా ఈరోజు తుంగలో తొక్కేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు వాళ్ళు ఈరోజు పరిపాలన చేస్తున్నారు. అందుకని ఈరోజు ఆ మహానుభావుడు మరి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇప్పుడైనా కానీ కళ్ళు తెరుచుకోవాలని, లేకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈ సందర్భంగా మరి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ ప్రభుత్వం మరి రాజ్యాంగ ప్రకారం నడవాలి తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడకూడదని మరి తెలియజేస్తుంటూ ఈ ప్రభుత్వం యొక్క